హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? Welcome back to our channel She'Z Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఇవాళ మాయిశ్చరైజర్ వీడియో షేర్ చేశాను కదా మొన్న నేను ఒక 3 డేస్ బ్యాక్. సో అవి ప్రిపేర్ చేసుకున్న వాళ్ళు, యూజ్ చేస్తున్న వాళ్ళు అండ్ ఆ వీడియో చూస్తున్న వాళ్ళకి చాలానే డౌట్స్ ఉన్నాయి. యాక్చువల్గా నేను ఆ వీడియోలో చాలా వరకు క్లియర్ చేశాను. అంతకుముందు మనము వైట్ కలర్లో ప్లెయిన్ మాయిశ్చరైజర్ చేసుకున్నాం కదా, అది అప్పుడు కూడా నేను క్లియర్ చేశాను. బట్ కొంతమంది డౌట్ ఏంటంటే, మీరు ఏదో వీడియో కోసమే మాయిశ్చరైజర్ చేస్తున్నారు కానీ మీరు యూజ్ చేస్తారా అసలు, ఏదో వ్యూస్ కోసం చేస్తున్నారు అని చెప్పి కొన్ని కమెంట్స్ వస్తూ ఉంటాయి. సో యాక్చువల్గా మనము స్టోర్ బాట్ మాయిశ్చరైజర్కి అండ్ Home Made వన్కి కంపేర్ చేస్తే మనకి మెయిన్ డిఫరెన్స్ ఏంటంటే, Home Made దానిలో మనము మన స్కిన్ టెక్స్చర్ని బట్టి అండ్ మనకి ఏది సూట్ అవుతుంది అలా కస్టమైజ్ చేసుకునే ఆప్షన్ ఉంటుందన్నమాట. అండ్ స్టోర్ బాట్ది ఏంటంటే షెల్ఫ్ లైఫ్ మెయిన్. నేను కూడా యూజ్ చేస్తాను స్టోర్ బాట్ది. నేను ఇది ప్రిపేర్ చేసుకోకముందు నా దగ్గర మాయిశ్చరైజర్ నేను అదే యూజ్ చేశాను. బట్ వింటర్ సీజన్లో మన స్కిన్కి సూట్ అయ్యేటట్టు మనం కస్టమైజ్ చేసుకునేటట్టు చేసుకుని యూజ్ చేస్తే స్కిన్ చాలా మంచిగా ఉంటుందన్నమాట. ఎందుకంటే స్టోర్ బాట్ దానిలో దీని షెల్ఫ్ లైఫ్ బాగుండడం కోసం, అంటే ఎక్కువ నెలలు సంవత్సరాలు అలా ఉండడం కోసం ఎక్స్పైరీ డేట్ చూడండి ఎప్పుడైనా మీరు, మినిమం 1 ఇయర్ 2 ఇయర్స్ అలా ఇస్తారు. బట్ మన Home Made దానికి ఎక్స్పైరీ అంత అంటే అంత షెల్ఫ్ లైఫ్ ఉండదు. ఎందుకంటే మనం ఇందులో ప్రిజర్వేటివ్స్ ఎలాంటి ఇంగ్రీడియంట్స్ చాలా లెస్ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తాం కాబట్టి. అలానే స్టోర్ బాట్ దానిలోనూ ఆయిల్ అలానే కొన్ని ఇంగ్రీడియంట్స్ అలా ఉంటాయి. కానీ సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకి ఏంటంటే స్టోర్ బాట్ వన్ యూజ్ చేయడం వల్ల మనకి కొన్ని ఇచ్చింగ్ లాంటివి, ర్యాషెస్ లాంటివి రావడం ఉంటాయి అన్నమాట. వేరేజ్ మనం ఇంట్లో చేసుకున్న దానిలో మనము ఏమి ప్రిజర్వేటివ్స్ కానీ హార్మ్ఫుల్ ఇంగ్రీడియంట్స్ ఏమి యాడ్ చేయమని మనకు తెలిసినవి యాడ్ చేస్తాం కాబట్టి మనకి కొంచెం సేఫ్ అనమాట. సెన్సిటివ్ స్కిన్కైనా, ఎలాంటి స్కిన్కైనా, పిల్లలకైనా, పెద్దవాళ్ళకైనా యూజ్ చేసుకోవచ్చు. అండ్ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తాం, plant based like aloe vera gel ఇలాంటివి. సో మనకి తగ్గట్టు మన మాయిశ్చరైజర్ని మనమే టైలర్ చేసుకోవచ్చు అనమాట, స్కిన్ టైప్ని బట్టి. అంటే డ్రై స్కిన్, ఆయిలీ స్కిన్, కాంబినేషన్ అట్లాంటి దాన్ని బట్టి. ఒకవేళ మీది ఆయిలీ స్కిన్ అయితే ఇందులో యూజ్ చేసే ఆల్మండ్ ఆయిల్ కానీ, ఆర్గన్ ఆయిల్ కానీ, జొజోబా ఆయిల్ కానీ ఇలాంటివి కొంచెం తక్కువ యూజ్ వేసుకొని plant based like aloe vera ఇలాంటివి పెంచుకోవచ్చు. ఒకవేళ మీది కాంబినేషన్ స్కిన్ అయితే మీరు నార్మల్గా ఈక్వల్గా వేసుకోవచ్చు. ఒకవేళ డ్రై స్కిన్ అయితే కొంచెం ఆల్మండ్ ఆయిల్ కానీ, జొజోబా ఆయిల్ కానీ ఇలాంటివి ఏదైనా ఆయిల్ బేస్ వేస్తున్నప్పుడు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. సో ఇలా మనము టైలర్ చేసి కస్టమైజ్ చేసుకోవడం కోసమే Home Made అనమాట. స్టోర్ బోట్వి మోర్ ఎక్స్పెన్సివ్ ఉంటాయి, ఇవి తక్కువ ఉంటాయి మనం చేసుకుంటే.
హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? మీ భోజనం అయిపోయిందా? నా భోజనం అయితే ఇప్పుడే ఈరోజు 4:20 అవుతుంది టైం. అసలు టైమింగ్స్ కరెక్ట్గా అంటే ఒకప్పుడు 12:30 1 ఆ టైంకి నా లంచ్ కంప్లీట్ అయిపోయేది. మ్యాక్సిమం ఈవినింగ్ అయితే కనుక 7, 7:30కి అయిపోయేది. ఆ తర్వాత మళ్ళీ వాకింగ్కి కూడా వెళ్ళేదాన్ని. ఇప్పుడు అసలు అట్లా కానే కాదు, టైమింగ్స్ అసలు ఎలా అంటే అలా. పొద్దున్నే ఒకసారి ఫుడ్ కోర్ట్కి వెళ్ళి రావడము, తర్వాత హనీని స్కూల్కి పంపడము, మళ్ళీ ఆ తర్వాత ఈ వీడియో పని అవి ఇవి ఏదో ఒకటి అలానే అయిపోతాయి. ఎవరైనా వస్తే మళ్ళీ హడావిడి హడావిడిగా వెళ్ళడం రావడం. సో అలా నా ఈ న్యూ ఇయర్ రిజల్యూషన్ ఏంటో తెలుసా? 2024 మొత్తం హెల్త్ అంతా పక్కన పెట్టేశాను, వెయిట్ లాస్ అంతా పక్కన పెట్టేశాను, మంచిగా హెల్దీ ఫుడ్ తినడం అంతా పక్కన పెట్టేశాను. 2025 ఇంకా ఓన్లీ లైఫ్ స్టైల్ చేంజ్ అనుకుంటున్నాను. అంటే నేను ఇంతకుముందు ఎలా అయితే ఎర్లీగా పడుకోవడం, ఎర్లీగా లేవడము, మార్నింగ్ వాకింగ్కి వెళ్ళడము, ఈవినింగ్ వాకింగ్కి వెళ్ళడము, మిల్లెట్స్ తినడము, బ్రౌన్ రైస్ తినడం ఇదే ఉండేది. సో లాస్ట్ 3-4 డేసే కాబట్టి వైట్ రైస్ తిందామని ఫిక్స్ అయిపోయాను. ఇంకా ఫస్ట్ చేస్తానో లేదో తెలియదు కానీ సెకండ్ నుంచి అయితే ఖచ్చితంగా వాకింగ్ అండ్ అన్నీ మళ్ళీ రీస్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను అన్నీ. మీరేంటి ప్లాన్? కొత్త సంవత్సరం కొత్త రిజల్యూషన్స్ ఏంటి? అలానే ఏదో అనుకుంటారు కదా, అలా ఏమనుకుంటున్నారు, ఏంటి ప్లాన్స్ ఏంటి అనేది డెఫినెట్గా నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. టైం 4:20 అయింది కదా, నాకు తెలిసి ఇంకొక 5-10 మినిట్స్లో హనీ వచ్చేస్తుంది స్కూల్ నుంచి. నేను ఈ టైంకి తింటున్నాను, తప్పదు కొన్ని కొన్నిసార్లు. అండ్ ఈరోజు స్పెషల్ ఏంటంటే మెంతికూర టొమాటో. రోజు ఒక ఆకుకూర ఉంటుంది. సో ఈరోజు మెంతికూర టొమాటో. మెంతికూర టొమాటో అయితే కర్రీ చాలా బాగుంటుంది, ఎప్పుడైనా ట్రై చేయండి. మెంతికూర పప్పు, మెంతికూర ఫ్రైలా కాకుండా మెంతికూర టొమాటో కూడా బాగుంటుంది. అండ్ ఈ రోటి పచ్చడి ఏంటంటే కొత్తిమీర, పుదీనా, అలానే టొమాటో మూడు కలిపి రోటి పచ్చడి, పప్పు, బాయిల్డ్ ఎగ్. బాయిల్డ్ ఎగ్ తింటానో తిన్ననో తెలియదు కానీ కొంచెం వంకాయ కాయలు ఫ్రై అన్నమాట. సో వీటితో పాటు నా లంచ్.
వైట్ రైస్ తింటుంటే ఏదో ఒక తెలియని ఒకలాంటి ఫీలింగ్ అనమాట. అంటే నేను మిల్లెట్స్, బ్రౌన్ రైస్ వీటికి నా బాడీ, నేను, నా బ్రెయిన్ అలవాటు పడిపోయినాయి కాబట్టి వైట్ రైస్ తినాలంటే ఎక్కడ లేని బాధ వస్తూ ఉంటుంది. తినేటప్పుడు తింటుంటే నోటికి బాగానే ఉంటుంది కానీ మనసుకి ఒకలాంటి తెలియని ఫీలింగ్ ఉంటుంది అనమాట. అంటే వైట్ రైస్ తినకూడదు అని నేను ఎక్కడా చెప్పట్లేదు. చిన్నప్పటి నుంచి మనం అదే వైట్ రైస్ తిని పెరిగాము. కాకపోతే మన బాడీ ఒక్కొక్కళ్ళ తత్వం బట్టి కొన్ని కొన్ని మనకి బాగా సెట్ అయ్యి సూట్ అవుతాయి అనమాట. అలా నాకు మిల్లెట్స్, బ్రౌన్ రైస్ కూడా కాదు, మిల్లెట్స్ బాగా సూట్ అయినాయి. సో అందుకని 2025లో నా రెజల్యూషన్ అయితే నో వైట్స్. అదేంటో నేను తర్వాత వీడియోలో షేర్ చేస్తాను. అండ్ ఈరోజు వచ్చేసి మీకు ఇంట్లో న్యూ ఇయర్, క్రిస్మస్, సంక్రాంతి ఇలా ఏమైనా ఉన్నప్పుడు ఒక 20 to 25 to 30 మెంబర్స్కి మనము వైట్ రైస్ కానీ బగారా కానీ కుక్ చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. పెద్ద పెద్ద గిన్నెలు వాడకుండా AGARO Regency electric rice cooker, ఇది మనకి మెయిన్ 5 లీటర్ కెపాసిటీ అనమాట. Aluminium Inner Pot తో మనకి Stainless Steel Lid తో పాటు వచ్చేస్తుంది. 1500 what keep warm function ఉంటుంది. కుక్ అలానే కీప్ వామ్, ఈ రెండు ఫంక్షన్స్ ఉంటాయి. Measuring Cup ఒకటి వస్తుంది, Spatula ఒకటి వస్తుంది. Red కలర్లో నాకు ఇది బాగానే అనిపించింది అనమాట. నేను తీసుకోవడానికి రీజన్ ఏంటంటే ఇంటి వంట కిచెన్లో రైస్ పెట్టడం ఒక పెద్ద టాస్క్ అయిపోయింది. అంటే త్వరగా వేడిగా ఉండాలి, ఎంత హాట్ బాక్స్లో ఉన్నా సరే అప్పటికప్పుడు అవ్వాలి. అండ్ స్టాఫ్ కోసం అన్నట్టు నేను ఇక్కడ తీసుకున్నా. ఒకవేళ మీరు గెట్ టుగెదర్స్ మాకు ఎక్కువ ఉంటాయి, లేకపోతే చుట్టాల తాకిడి ఎక్కువ ఉంటుంది, ఇంట్లో ఎప్పుడు ఒక 20 to 25 మెంబర్స్కి కుక్ చేయాలి అనుకున్న వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది. 27 కప్స్ ఆఫ్ రా రైస్ మనం ఇందులో కుక్ చేసుకోవచ్చు. సో కేజీన్నర వరకు మనం ఇందులో ఈజీగా కుక్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇది మనకి 1 ఇయర్ వారంటీతో వచ్చేస్తుంది. అమెజాన్లో ఉంది. దీని లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. కావాలి యూస్ఫుల్ అనుకున్న వాళ్ళైతే డెఫినెట్గా చెక్అవుట్ చేయండి. నేను నార్మల్గా అగ్రోమిక్లో చూశాను, అక్కడ నాకు కాస్ట్ ఎక్కువ ఉన్నాయి అనమాట, 2 kgs cook చేసేది అట్లా. బట్ నాకు అగారోలో ఈ 1.5 kg rice cook చేసేది నాకు బాగా అనిపించింది. అందుకనే తీసుకుని నేను ఇంటి వంట కిచెన్లో అయితే పెట్టాను. క్రిస్మస్ ఇంకా 1 వీక్ ఉందనంగా అప్పటి నుంచి హనీ నాకు Red ఫ్రాక్ తీసుకొని నేను క్రిస్మస్ రోజున వేసుకుంటా అని చెప్పి అడుగుతూనే ఉంది. కానీ ఈ 1 వీక్లో నాకు కుదరలేదు. ముందు రోజు ఉంటుంది అనమాట ఏదన్నా హడావిడి. ఇంకా నిన్న ఈవినింగ్ మంగళ్యకి వెళ్ళి హనీకి కొన్ని డ్రెస్సెస్ అలా క్రిస్మస్కి న్యూ ఇయర్కి ఫ్రాక్, Red ఫ్రాక్ తీసుకుందామని చెప్పి వచ్చాను. ఇంకా హనీ షాపింగ్ అయిపోయింది. నేను కూడా ఒకసారి అలా లుక్ వేసాను అనమాట. సో నచ్చినవి కొన్ని ఇలా ట్రయల్ చేశాను. సో హనీకి Red ఫ్రాక్ చూశాను, కానీ ఒక్క రోజు కోసము 4000 వరకు ఉంది. క్లాత్ చాలా బాగుంది, క్వాలిటీ కూడా నాకు నచ్చింది, కానీ ఎందుకో తీసుకోవడానికి ప్రాణం ఒప్పలేదు. సో ఇంక ఈరోజు ఆఫ్టర్నూన్ వెళ్ళి తీసుకోవాలన్నమాట హనీకి ఒకవేళ నచ్చి అది తీసుకుంటాను అంటే. సో నేను ట్రై చేసిన వాటిలో నాకు గ్రీన్ది బాగా నచ్చింది. అండ్ ఇది ఇవాల్టి వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అనే ఒక ఛానల్ ఉందని ఒక చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.